జై శ్రీకృష్ణ. ఈరోజు భగవానుని యొక్క ప్రతిజ్ఞ ఏంటి అనేది, దాన్ని మనం ఎలాగా అనుభవించవచ్చు అనేది తెలుసుకుందాం. మామూలుగా పూజ లేదా పారాయణాలు, యజ్ఞాలు ఇవన్నీ ఏమిటంటే మనం ప్రార్థించడం. కానీ భగవానుడు తాను ప్రతిజ్ఞ చేస్తాడు, this is my promise అంటాడనమాట. దాన్ని చరమ శ్లోకము అని అంటారనమాట. అంటే భగవానుడి యొక్క ఫైనల్ ప్రామిస్ ఏదైతే ఉందో దానిని చరమ శ్లోకము అని అంటారు. సో అలాగా శ్రీరామ చరమ శ్లోకము, శ్రీకృష్ణ చరమ శ్లోకము, నరసింహ చరమ శ్లోకము, వారాహ చరమ శ్లోకము, ఇలాగా రకరకాలుగా ఉంటాయన్నమాట. వారాహి అమ్మవారిది కూడా ఉంటుంది. ఇలాగ చరమ శ్లోకము ఏంటంటే భగవానుడు మనకి చేసినటువంటి ప్రతిజ్ఞ అన్నమాట. దాన్ని మనం ఒకసారి స్మరిస్తే పరమాత్మ మనకు చేసిన ప్రతిజ్ఞను తలుచుకొని, అయ్యో నేను నీ కోసం పరితపించటం కాదు, నువ్వే నా కోసం పరితపిస్తున్నావయ్యా అనేటటువంటి ఒక మధుర భావన మనకి కలుగుతుంది. అలాగా శ్రీకృష్ణ చరమ శ్లోకంలో, అంటే భగవద్గీతలోని చివరి శ్లోకమే శ్రీకృష్ణ చరమ శ్లోకం అన్నమాట. రాబోయేటటువంటి కృష్ణాష్టమికి కానీ మిగిలినటువంటి సమయాల్లో కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ ఆ కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా మనం ఇది ఒకసారి స్మరించుకోవాలన్నమాట. మనకి తెలుసు, చాలా ఫెమిలియర్ శ్లోకమే, కానీ అది చర్మ శ్లోకము అని తెలియదు మనకి. చరమ శ్లోకము, చరమ మంత్రము అని కూడా అంటారు. శ్లోకమే మంత్రం అయిపోయిందనమాట. అదేంటంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః. మా శుచః ఏడవద్దురా, అన్ని ధర్మాలని వదిలిపెట్టు. అంటే ధర్మాలు వదిలిపెట్టు, అధర్మాలు పాటించమని కాదు అర్థం. అంటే నన్ను మించిన ధర్మం ఏదీ లేదు అని చెప్పడం అనమాట. అంటే ఈ పరమధర్మం అనమాట. ఆయన పరిత్యజ్య కంప్లీట్గా వదిలేసే, త్యజ్య వదిలిపెట్టు, పరిత్యజ్య కంప్లీట్గా వదిలిపెట్టు. మాం ఏకం నన్ను ఒక్కడిని, శరణం రజ. అందుకే భగవానుడి చేతులు ఇలా ఉంటాయి కదా, వెంకటేశ్వర స్వామిది ఇలా చూస్తారు కదా మీరు. అహం త్వా సర్వ పాపేభ్య, నీకు ఎన్ని రకాల నీచ నికృష్ట పాపాలున్నా కూడా సర్వ పాపేభ్య తీసేయగలను నేను. మోక్షయిష్యామి మోక్షాన్ని ఇస్తాను, మా శుచః ఏడవద్దు అంటున్నాడు అనమాట. ఇదే శ్రీకృష్ణుడి యొక్క చరమ శ్లోకం. దీన్ని పారాయణం చేద్దాం. జై శ్రీకృష్ణ.